అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా మంచి అనుభవాన్ని కూడా పొందుతారు. ఇక సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి మరియు వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వేగాన్ని కొనసాగించండి. కొత్త ఆలోచనల పనుల పట్ల ఆసక్తి పెంచుకోండి. సృజనాత్మకత బలపడుతుంది. బాధ్యులతో కమ్యూనికేషన్ పెంచుకోండి. పరపతి గౌరవం పెరుగుతాయి. చర్చా కేంద్రంగా ఉంటారు. ముఖ్యమైన పనులను ముందుకు తీసుకుని వెళ్తారు. ఆధునిక విషయాలపై ఆసక్తి ఉంటుంది. వాగ్దానాలను నిలబెట్టుకుంటారు. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. ప్రసంగ ప్రవర్తన మెరుగవుతుంది. ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లు పొందుతారు. వేగంగా ముందుకు వెళ్లాలని ఆలోచిస్తారు. పెద్దగా ఆలోచిస్తారు. ఆవిష్కరణను స్వీకరించండి. నిపుణులు మరియు సీనియర్లను కలుస్తారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆర్థిక లాభాల విషయాల్లో వాణిజ్య ప్రయత్నాలలో మెరుగ్గా ఉంటారు. సక్సెస్ శాతం బాగానే ఉంటుంది. కళాత్మక నైపుణ్యాలు బలపడతాయి. సరైన దిశలో పయనిస్తారు. ధైర్యం పెరుగుతుంది. వృత్తిపరమైన విజయాలు పెరుగుతాయి. పరిశ్రమల వ్యాపారాలు మెరుగవుతాయి. సంబంధాలను సద్వినియోగం చేసుకుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. కీర్తి ప్రతిష్టలు మెరుగవుతాయి. ఆర్థిక వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. గోల్ ఓరియంటెడ్ గా ఉంటుంది. కొత్త పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. సులువుగా బాధ్యతలు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు మెరుగవుతాయి. ప్రేమ స్నేహం విషయంలో సామరస్యం పెరుగుతుంది. ఆత్మీయుల మనోభావాలను గౌరవిస్తారు. కలిసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు మధురంగా ఉంటాయి. సంతోషం బాగా చూసుకుంటారు. అతిథి రాక కొనసాగుతుంది. భావోద్వేగ ప్రయత్నాలను ముందుకు తీసుకుని వెళ్తారు. సానుకూల చర్చల వల్ల కమ్యూనికేషన్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు సంతోషించి మిమ్మల్ని బాగా ఆకట్టుకుంటారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. ఎప్పటి నుండో మీరు చేస్తూ వచ్చినటువంటి పొదుపు మీకు ఈరోజు బాగా కాపాడుతుంది. ఇంకా మీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. వృత్తిలో నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాలను ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పరిశ్రమను కొనసాగించాలి. మీరు అప్పు ఇచ్చిన వారి నుండి తిరిగి డబ్బును పొందాలి అనే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనం అందుతుంది. మీ చదువులను పరముగా పెట్టి మీరు బయట ఆటల్లో అతిగా పాల్గొంటుంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలకు క్రీడలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత చదువులతో సమానమే అనేటటువంటి విషయం మీకు తెలుసు. కానీ మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీ రెండింటిని బ్యాలెన్స్ చేయడం మీకు మంచిది. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. ఈ రోజు యొక్క రెండవ భాగంలో రిలాక్స్ అవుతారు. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తుండడంతో లాభదాయకమైన రోజు. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారన్నమాట. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చు. సన్నిహితుల ఆరోగ్యం మెరుగవుతుంది. బీమా, మెడికల్ క్లెయిములకు సంబంధించి వ్యవహారం పరిష్కారం అవుతాయి. ప్రియతముల కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు సమీక్షించుకుంటారు.
రుద్రకవచ పారాయణము మీకు శుభప్రదంగా ఉంటుంది. సమావేశాల వేడుకల్లో కీలక పాత్ర పోషిస్తారు. నూతన భాగస్వాములకు అనుకూలం. కొత్త పరిచయ లక్ష్య సాధనకు ఉపకరిస్తాయి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు, పందాల పోటీల నిదానం అవసరం. లక్కీ సంఖ్య 62, లక్కీ కలర్ అయితే తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.